IPL లో భాగంగా Chennai Super Kings, Delhi Capitals మధ్య అయితే Chennai లో మ్యాచ్ అయితే జరుగుతుంది. ఈ మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసిన Delhi Capitals అయితే 20 ఓవర్లలో 6 వికెట్లు కోల్పోయి 183 పరుగులు చేసింది. కేఎల్ రాహుల్ అయితే 77 పరుగులతో రాణించాడు. కేఎల్ రాహుల్ 51 బంతుల్లో 77 పరుగులు చేయగా ఇందులో 6 ఫోర్లు 3 సిక్స్లు ఉన్నాయి. అలాగే అభిషేక్ పోరేల్ 20 బంతుల్లో 33 పరుగులు చేశారు. మ్యాచ్ చివరిలో మనం చూసుకున్నట్లయితే, ఇన్నింగ్స్ చివరిలో చూసుకున్నట్లయితే స్టబ్స్ 12 బంతుల్లో 24 పరుగులు చేశారు. అయితే ఈ మ్యాచ్ గురించి మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిన అంశం ఏంటంటే, మొట్టమొదటిసారిగా MS Dhoni parents అయితే మ్యాచ్ని చూడడానికి అయితే వచ్చారు. దీంతో ఎంఎస్ ధోనికి ఇదే చివరి మ్యాచ్ కావచ్చు, అందుకొరకే తల్లిదండ్రులు మ్యాచ్ చూడడానికి వచ్చారని చెప్పేసి కూడా Social Media లో అయితే స్పెక్యులేషన్స్ అయితే వస్తున్నాయి. అయితే దీనిపై క్లారిటీ లేనప్పటికీ కూడా ధోనికి ఇదే చివరి మ్యాచ్, అందుకే తల్లిదండ్రులు మొట్టమొదటిసారిగా ధోని ఆటను చూసేందుకైతే స్టేడియానికి వచ్చారని చెప్పేసి కూడా Social Media లో అయితే ప్రచారం జరుగుతుంది. మనం చూసుకోవచ్చు, ఎంఎస్ ధోనీ అయితే స్టార్టింగ్ నుంచి, IPL స్టార్టింగ్ నుంచి అయితే Chennai కే ఆడుతున్నాడు. రిటైర్మెంట్ అంటే అంతర్జాతీయ క్రికెట్ రిటైర్మెంట్ ప్రకటించినప్పటికీ కూడా సిఎస్కే యాజమాన్యం కోరిక మేరకు అయితే సిఎస్కే తరఫున ఆడుతున్నాడు. చాలా మ్యాచ్లకు అంటే చాలా దాదాపు అన్ని సీజన్లో కూడా ధోని కెప్టెన్సీ వహించగా తర్వాత తన కెప్టెన్సీని వదులుకున్నాడు మధ్యలో. అయినప్పటికీ కూడా సిఎస్కే సరిగా పర్ఫార్మెన్స్ చేయకపోవడంతో తర్వాత కెప్టెన్సీ బాధ్యతలు చేపట్టినప్పటికీ కూడా తర్వాతి సీజన్లో కూడా కెప్టెన్సీని వదులుకున్నాడు. అయితే ఈ సీజన్లో ధోని సరిగా రాణించడం లేదని చెప్పేసి కూడా విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే ఏజ్ మీద పడింది. సో ఈ నేపథ్యంలో ధోని ఈ IPL కూడా రిటైర్మెంట్ తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి కూడా చాలామంది అయితే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు జరుగుతున్న మ్యాచ్ని చూడడానికి అయితే ధోని పేరెంట్స్ వచ్చారు, తల్లిదండ్రులు వచ్చారు. ఈ నేపథ్యంలోనే ధోనికి చివరి మ్యాచ్, ఈ మ్యాచ్ కాగానే ధోని రిటైర్మెంట్ ప్రకటించే అవకాశం ఉందని చెప్పేసి కూడా Social Media లో ప్రచారం జరుగుతుంది.